Hi friends, welcome to my channel. Present అయితే మనం అహోబిలంలో అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈ అహోబిలానికి ఇంకో పేరైతే మనకు నవ నరసింహస్వామి క్షేత్రం అని కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే ఈ అహోబిల క్షేత్రంలో నవ నరసింహస్వామి క్షేత్రములు ఒకే ప్రాంతంలో మనకు దర్శనమిస్తాయి. ఈ అహోబిల క్షేత్రం ఎక్కడ ఉందంటే ఏపీ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండలం నుంచి 26 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఈ అహోబిల క్షేత్రం అయితే వస్తుంది. ఈ భూమి మీద ఉన్న నాలుగు దివ్యమైన నరసింహస్వామి క్షేత్రములలో ఈ అహోబిల క్షేత్రం ఒకటి. చూస్తున్నారు కదా, ఈ అహోబిల క్షేత్రం అనేది టోటల్గా నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ అహోబిలం అనేది విలేజ్ అయితే కాదు, ఓన్లీ టెంపుల్స్ అయితే ఉంటాయి. అది కూడా దట్టమైన నల్లమల అడవిలో మనకు ఈ టెంపుల్స్ అయితే దర్శనమిస్తాయి. ఫ్రెండ్స్, మనం ఈ అహోబిలానికి ఎలా వెళ్ళాలి అంటే ఏపీలో ఎక్కడ ఉన్నా ఫస్ట్గా మనం నంద్యాల డిస్టిక్లో ఉన్న ఆళ్లగడ్డ మండలంకు చేరుకోవాలి. ఆళ్లగడ్డ నుంచి 26 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఈ అహోబిల క్షేత్రం అయితే వస్తుంది. ఈ అహోబిలం వచ్చేసి రెండు ప్రాంతాలుగా ఉంది. ఒకటి ఎగువ అహోబిలము, రెండవది దిగువ అహోబిలము. మనం ఫస్ట్గా దిగువ అహోబిలాన్ని అయితే చేరుకుంటాము. దిగువ అహోబిలం నుంచి మళ్ళీ మనం 7 కిలోమీటర్లు దట్టమైన నల్లమల అడవి మార్గంలో వెళ్తే ఎగువ అహోబిలంను అయితే చేరుకుంటాము. మనకు మెయిన్గా ఎగువ అహోబిలంలోనే చాలా నరసింహస్వామి క్షేత్రములు అయితే దర్శనమిస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం దిగువ అహోబిలంలో అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకు గరుడ వాహనుడు అయితే దర్శనమిస్తాడు. దిగువ అహోబిలం అనేది ఒక విలేజ్. ఇక్కడ మనకు రూమ్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, లాడ్జీలు కానీ ఈ దిగువ అహోబిలంలో మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం 7 కిలోమీటర్లు నల్లమల అడవిలో వెళ్తే ఎగువ అహోబిలాన్ని అయితే చేరుకుంటాము. మనం ఈ దిగువ అహోబిలాన్ని దాటిన తర్వాత మొత్తము దట్టమైన నల్లమల ఫారెస్ట్లోకి అయితే వెళ్ళిపోతాము. అక్కడ మనకు ఎటువంటి నెట్వర్క్ సిగ్నల్స్ అయితే అందవన్నమాట. మనం ఏమైనా మాట్లాడాలనుకుంటే ఈ దిగువ అహోబిలం అండి లాస్ట్. అక్కడ నుంచి మనకు ఎటువంటి నెట్వర్క్ సిగ్నల్స్ అయితే రావు. చూస్తున్నారు కదా, మొత్తము డీప్ ఫారెస్ట్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ అహోబిలం అడవి అందాలైతే ఏ విధంగా ఉన్నాయో. మనం ఇలానే 7 కిలోమీటర్లు వెళ్తే ఎగువ అహోబిలాన్ని అయితే చేరుకోవచ్చు. మనం దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి వెళ్ళే దారి మధ్యలోనే 2 చెక్ పోస్టులు అయితే వస్తాయి. అక్కడ మనకు ఒక చెక్ పోస్ట్ దగ్గర 4 వీలర్కి అయితే 150 ఛార్జ్ చేస్తారు. అదే 2 వీలర్ వెహికల్ అయితే డైరెక్ట్గా వెళ్ళవచ్చు. మనం ఎగువ అహోబిలానికి వెళ్ళే దారి మధ్యలోనే ఒక చిన్న టెంపుల్ అయితే కనపడింది. ఆ టెంపుల్ ఏంటో చూద్దామని వెళ్ళే. ఇది ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చూస్తున్నారు కదా, మనం ఎక్కడికి పోయినా ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఆంజనేయ స్వామిని అయితే కంపల్సరీగా దర్శించుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని దర్శించుకొని డైరెక్ట్గా ఎగువ అహోబిలానికి అయితే వెళ్ళిపోదాం.
జై శ్రీరామ్. మనం ఇలానే 1 కిలోమీటర్ ముందుకు వెళ్తే ఫస్ట్ చెక్ పోస్ట్ అయితే వస్తుంది. ఈ చెక్ పోస్ట్ వద్ద మనకు 4 వీలర్ వెహికల్కి అయితే 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అదే 2 వీలర్ వెహికల్ అయితే మనం డైరెక్ట్గా వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ గేట్ దగ్గర నుంచి ఇంకా 5 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఎగువ అహోబిలం అయితే చేరుకోవచ్చు. ఈ నల్లమల ఫారెస్ట్ అందాలు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మొత్తం గ్రీన్ ఏరియా అండి ఇది. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ కాబట్టి మనం ఎక్కడా స్టాప్ చేయకుండా డైరెక్ట్గా టెంపుల్ దగ్గరకు అయితే వెళ్ళిపోవాలి. మనం ఇలానే 2 కిలోమీటర్లు వెళ్తే సెకండ్ గేట్ అయితే వస్తుంది. సెకండ్ గేట్ దగ్గర మనకు ఒక నవ నరసింహస్వామి క్షేత్రం అయితే దర్శనమిస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం సెకండ్ చెక్ పోస్ట్ దగ్గర అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనం ఇంకా 2 కిలోమీటర్స్ వెళ్తే ఎగువ అహోబిలాన్ని అయితే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఫైనల్గా ఎగువ అహోబిలానికి అయితే చేరుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తము పార్కింగ్ ఏరియా అండి, 4 వీలర్ పార్కింగ్ ఏరియా. మనం 2 వీలర్ పార్కింగ్ అయితే ఇలానే కాస్త ముందుకు వెళ్తే 2 వీలర్ పార్కింగ్ అయితే వస్తుంది. అక్కడ మనం పార్కింగ్ చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతమంది టూరిస్టులు అయితే ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫైనల్గా ఎగువ అహోబిలానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ మనకు ఓన్లీ టెంపుల్స్ అలానే 2 హోటళ్ళు మాత్రమే ఉంటాయండి. ఈ ఎగువ అహోబిలంలో మనకు ఉచిత అన్నదాన సత్రంలో అయితే ఉంటాయండి. మధ్యాహ్నము అలానే రాత్రి వేళలో ఇక్కడ మనకు ఉచిత అన్నప్రసాదం అయితే స్వీకరించవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఇలానే ఒక 50 స్టెప్స్ ఎక్కితే మనకు ఎగువ అహోబిలంలో ఉన్న మెయిన్ టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఈ అహోబిలానికి వస్తే కంపల్సరీగా ఈ టెంపుల్ని దర్శించుకొని వెళ్తారండి. నవ నరసింహస్వామి క్షేత్రంలో ఈ టెంపుల్ అనేది ఇక్కడ మెయిన్ టెంపుల్ అండి. మనకు ఈ అహోబిలంలో వచ్చేసి నవ నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శనమిస్తాయి. ఇక్కడ మనకు ఎగువ అహోబిలంలో 5 నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శనమిస్తాయి. మళ్ళీ దిగువ అహోబిలంలో 3 నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శనమిస్తాయి. దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి వచ్చే దారిలోనే మనకు ఒక నరసింహస్వామి క్షేత్రం అయితే దర్శనమిస్తుంది. టోటల్గా 9 నరసింహస్వామి క్షేత్రంలో అయితే మనం దర్శించుకోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నది నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం అండి. ఇది ఎగువ అహోబిలంలో ఉన్న మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ ఉగ్ర నరసింహస్వామి క్షేత్రమును కంపల్సరీగా దర్శించుకొని వెళ్తారండి. మనకు ఈ ఎగువ అహోబిలంలో ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం, వారాహ నరసింహస్వామి క్షేత్రం, మాలోల నరసింహస్వామి క్షేత్రం, జ్వాల నరసింహస్వామి క్షేత్రం, పావన నరసింహస్వామి క్షేత్రం, ఈ 5 టెంపుల్స్ని అయితే మనం ఈ ఎగువ అహోబిలంలో దర్శించుకోవచ్చు. మిగతా 4 టెంపుల్స్ని మనం దిగువ అహోబిలంలో దర్శించుకోవచ్చు. అవి ఏవి అంటే యోగానంద నరసింహస్వామి క్షేత్రం, చాత్రవట నరసింహస్వామి క్షేత్రం, కారంజ నరసింహస్వామి క్షేత్రం, యోగానంద నరసింహస్వామి క్షేత్రం. వీటన్నిటిని మనం దిగువ అహోబిలంలో దర్శించుకోవచ్చు. కారంజ నరసింహస్వామి క్షేత్రం వచ్చేసి దిగువ అహోబిలాన్ని నుంచి ఎగువ అహోబిలానికి వచ్చే దారి మధ్యలోనే, దారి పక్కనే మనకు దర్శనమిస్తుంది. మనం ఈ నవ నరసింహస్వామి క్షేత్రములను దర్శించుకోవాలంటే కంపల్సరిగా అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలండి. వారాహ నరసింహస్వామి క్షేత్రంకి అయితే మనం అడవిలో 2 కిలోమీటర్లు వెళ్తే వస్తుంది. అదే మాలోల నరసింహస్వామి క్షేత్రంకి అయితే వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి ఇంకా 2 కిలోమీటర్లు వెళ్తే వస్తుంది. మనం ఇంకా జ్వాల నరసింహస్వామి దగ్గరకు వెళ్ళాలంటే టోటల్గా 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలండి. మనం పావన నరసింహస్వామి క్షేత్రంకి వెళ్ళాలంటే సపరేట్ దారి అయితే ఉంటుందండి. అది టోటల్గా 7 కిలోమీటర్లు వెళ్ళాలండి ఒక్క టెంపుల్ని దర్శించుకోవడానికి. ఈ మెయిన్ టెంపుల్కు బ్యాక్ సైడ్లో వెళ్తే మనకు పావన నరసింహస్వామి క్షేత్రం అయితే వస్తుంది. అది టోటల్గా 7 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. ఈ ఎగువ అహోబిలంలో మనం మెయిన్గా వెళ్ళవలసినవి ప్రహ్లాదుని బడి, అలానే ఉగ్రస్తంభం. ఉగ్రస్తంభంకి ఎలా వెళ్ళాలి అంటే జ్వాల నరసింహస్వామి దగ్గర నుంచి మనం దారి అయితే ఉంటుంది. ఎటువంటి మెట్ల మార్గం అయితే ఉండదు. మనం కొండను పట్టుకొని పైకి ఎక్కుతూ వెళ్ళాలండి. ఈ నవ నరసింహస్వామి క్షేత్రములు అలానే ఉగ్రస్తంభము, ప్రహ్లాదుని బడి వీటన్నిటినీ నేను కవర్ చేశాను. అవి మొత్తము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
నువ్వా?